బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలకు, ఆ సెంటిమెంట్ను కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు.
ఇవాళ చేనేత కార్మికుల పేదరికాన్ని కూడా కమిషన్లకు ఉపయోగించుకున్న సన్నాసి దరిద్రుడు చవట ఎవడన్నా ఉన్నాడంటే అది ktr అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ సిరిసిల్లలో ఇచ్చిన వాళ్ళు కూడా దొంగ నోట్ల మార్పిడి చేసిన ఇద్దరు ఏజెంట్లకు, దొంగ నోట్ల మార్పిడి చేసిన ఇద్దరు ఏజెంట్లకు ఈ చీరల వ్యాపారం ఇచ్చిండు తప్ప చేనేత కార్మికులకు వచ్చిందేంది, కడుపు నిండిందేందో ఒక్కసారి ఆలోచన చెయ్యండి అని చెప్పి మిత్రులను అడుగుతున్నా. ఇవాళ చేనేత కార్మికుల పేదరికాన్ని కూడా కమిషన్లకు ఉపయోగించుకున్న సన్నాసి దరిద్రుడు చవట ఎవడన్నా ఉన్నాడంటే అది ktr అని చెప్పి.